Welcome to First Guru T V. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణనాథుని ఆశీస్సులు ప్రతి హిందూ బంధువులందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గణనాథుని జననం అంటే గణపతి ఎలా జన్మించాడు, వినాయక కథ చదివినా విన్నా అందరికి కూడా విజయాలు దక్కుతాయనేసి కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి కూడా మనం ముందుగా తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయం కావచ్చు, పంచాంగం కావచ్చు, సనాతన ధర్మానికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా మన భావితరాల వారికి కూడా ప్రతి విషయాన్ని కూడా తెలియజేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. గణనాథుని ఆశలు ఆశీస్సులు కలగాలని ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మనకు మన ఛానల్కి లైక్లు, కామెంట్లు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది భాద్రపద మాసం శుక్లపక్షంలో వినాయక చవితి పండుగ అయితే జరుపుకుంటూ ఉంటాం. ఇటువంటి నేపథ్యంలో కనుక మనం చూసినట్లయితే ఈ ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీన శనివారం నాడు గణపతి చతుర్థి అయితే మనం జరుపుకుంటూ జరుపుకోబోతున్నాం. ఈ పండుగ వచ్చిందంటే చాలు గల్లీ నుంచి దాదాపు ఢిల్లీ వరకు కూడా అందరం కూడా గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా వినాయక పూజ పనులు అంటే పూజా పనుల్లో కూడా అందరూ కూడా నిమగ్నమై ఉన్నారు. ఈ సమయంలో గణపతి ఆరాధన సమయంలో కావచ్చు, ముఖ్యంగా వినాయకుని వ్రత కథ గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ కథను మనం విన్నప్పుడు కావచ్చు, లేదా విన్నవారికి కావచ్చు, చదివిన వారికి కావచ్చు, వారి జీవితంలో తప్పనిసరిగా విజయాలు లభిస్తాయనేసి కూడా ఆ కృష్ణ భగవానుడు వివరించాడు. ఈ సందర్భంగా వినాయకుడు కథ ఏంటి, వినాయకుడు ఎలా జన్మించాడనేది కూడా కొంత ఆసక్తికరమైనటువంటి విషయం కాబట్టి దాని గురించి ఇప్పుడు మనం తప్పనిసరిగా తెలుసుకుందాం. ముందుగా మనం కనుక చూసినట్లయితే వినాయక వ్రత కథ చూద్దాం. ఈ వినాయక వ్రత కథ చదివేవారు కావచ్చు, పూజలో కూర్చునేవారు కావచ్చు, ముందుగా ఈ దీనికి సంబంధించి చేతులతో కొద్దిగా అక్షంతలు వేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత కూడా వాటిని తమ శిరస్సు పైన వేసుకోవాలి. పూజ అంటే పూర్వం చంద్రవంశానికి చెందినటువంటి ధర్మరాజు ఆయాదులతో రా అంటే మాయాజాలం వల్ల అంటే మాయాజూదం వల్ల కూడా రాజ్యాన్ని పోగొట్టుకొని భార్య సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిరా అంటే నైమిషారణ్యానికి చేరుకుంటాడు. అక్కడ శౌనకాది ఋషులు అనేక పురాణ రహస్యాలు కూడా బోధిస్తున్నటువంటి సూత మహామునికిని కూడా దర్శించి తమకు తిరిగి రాజ్యం పొందే మార్గం ఏదైనా వ్రతం ఏదైనా ఉంటే చెప్పమనేసి కూడా ధర్మరాజు అప్పుడు కోరుతారు. అంతటా సూత మహర్షి సకల శుభాలను ఒసిగే వినాయక చవితి గురించి వివరిస్తూ విఘ్నేశ్వరోత్పత్తి, అలాగే చంద్రదర్శనం దోష కారణం, శాపమోచనం గురించి కూడా మనకి ఆ మహాముని వివరిస్తాడనమాట. అంటే గజాసురుడు రాక్షసుడు కాబట్టి తన తపస్సుచే పరమేశ్వరుణ్ణి మెప్పించి తనకు ఎవరు వధించలేని అంటే వధించజాలరని శక్తిని అలాగే ప్రసాదించమనేసి కూడా కోరుతాడు. అంటే తనకు తనను ఎవరు కూడా చంపేటువంటి శక్తి ఎవరు కూడా ఉండకూడదు అనేసి గజాసురుడు అనేటువంటి రాక్షసుడు ఆ కోరికను పరమశివుని దగ్గర నేను కోరుకో. ఆ పైన శివుడు తన ఉదరమునందు నివసించాలని కోరడంతో అందుకు శివుడు అతడి కుర్చీ మందు కూడా బందీ అయి ఉంటాడు. దాంతో అసురుడు అతడు అజేయుడు అయిపోతూ ఉంటాడు. ఇక్కడ మనం గజాసురుడు శిరస్సుకు సంబంధించి కూడా తెలుసుకోవాలి. అంటే ఇక్కడ ఆ విధంగా గజాసురుడు పరమశివుడికి తపస్సు చేసి ఆ తర్వాత ఆయన కూడా కుర్చీలో దాచుకునేంత వరం తీసుకుంటాడు కాబట్టి ఆ తర్వాత ఇక్కడ గజాసురుడు శిరస్సుకు సంబంధించి ఏం జరిగింది అనేది మనం చూసినట్టు నెక్స్ట్ ఏం జరిగిందంటే తన భర్తకు కలిగినటువంటి ఈ స్థితి పార్వతీదేవికి చాలా కొంత దుఃఖితురాలవుతుంది. దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్ళి విష్ణువును తన భర్తను విడిపించమని ఉపాయం చెప్పమని కోరుతుంది. విష్ణువు గంగిరెద్దుల వేషం ధరించి నందీశ్వరునిగా గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్తాడు. గంగిరెద్దును కూడా ఆడించి గజాసురుని మెప్పించాడు. ఆ ఆనందంలో మీకు అంటే ఏమి కావాలో కోరుకో అనేసి కూడా గజాసురుడు అనగానే ఆ సమయం కోసమే ఎదురు చూస్తున్నటువంటి ఆ మహావిష్ణువు అంటే ఆ శ్రీమన్నారాయణుడే కూడా మీ అంటే గజాసురుడి ఉదరమునందు ఉన్నటువంటి శివుణ్ణి తమ వశం చేయమనేసి కూడా అడుగుతాడు. ఎప్పుడైతే అంటే తనకు అంతఃకాలం అంటే అంటే అంత్యకాలం అనేది కూడా అంటూ ఉంటాం కదా, అంతఃకాలం కూడా దాపరించింది అనేసి కూడా గుర్తించినటువంటి గజాసురుడు అంటే రాక్షసుడు కాబట్టి అతనికి ఆడిన మాట తప్పకుండా కుర్చీయందు ఉన్నటువంటి శివుణ్ణి ఉద్దేశించి, ప్రభు శ్రీహరి ప్రభావంతో నా జీవితం ఇక్కడ ముగిపోయిన అంటే ముగిస్తున్నది, ప్రాణం విడిచి త్వరగా నా శిరస్సును త్రిలోక పూజలు అందుకునేటట్టుగా కూడా అంటే నేను చనిపోతానే నా తలను కూడా నా తర్వాత త్రిలోకం అంతా కూడా అంటే మూడు లోకాలు కూడా పూజించే విధంగా నా చర్మాన్ని నిరంతరం మీరు ధరించండి అన్నట్టుగా కూడా అనుగ్రహించాలనేసి కూడా ప్రార్థిస్తాడు. తన శరీరాన్ని నందీశ్వరుని వశం చేసుకుంటాడు. అప్పుడు నందీశ్వరుడు ఉదరాన్ని చీల్చి శివునికి విముక్తి కూడా కలిగిస్తాడు. అయితే శివుడు గజాసురుడు శిరస్సు అలాగే చర్మం తీసుకొని స్వస్థాన్మానుడైనటువంటి వాడుగా అయిపోతూ ఉంటాడు. ఆ తర్వాత ప్రాణప్రతిష్ఠ కూడా చేస్తూ ఉంటారు మనకు. అంటే తన భక్తుడైనటువంటి గజాసురుడు కోరిక మేరకు అతడి ఉదరం నుంచి పరమశివుడు మహావిష్ణువు విముక్తి కలిగించడంతో భర్త రాక కోసం పార్వతీదేవి కైలాసంలో ఎదురు చూస్తున్న సమయంలో శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమవుతుందట. స్నానానికి వెళ్ళినటువంటి ఆ పార్వతీమాత దేహానికి నలుగు పిండిని అద్దుకుంది. పరధ్యానంలో ఒక పిండితోనే కూడా ఒక ప్రతిమను తయారు చేస్తుంది. చూడ ముచ్చటైనటువంటి ఆ బాలుడి ఆ బాలుడి రూపం అంటే వినాయకుడి రూపం అక్కడ వస్తుందన్నమాట. తండ్రి ఉపదేశించినటువంటి మంత్రం సాయంతో కూడా పార్వతీదేవి ఆ ఏదైతే బాలుని తయారు చేస్తుందో, ప్రతిమగా కూడా తయారు చేస్తుందో దానికి అంటే గణనాథుడిగా బొమ్మను ప్రతిష్ఠించి అంటే తయారు చేసిన తర్వాత దానికి పార్వతీదేవి గారు తండ్రి గారు ప్రాణప్రతి అంటే ఆయన ఉపదేశించినటువంటి మంత్రంతో పార్వతీదేవి ఆ బొమ్మకి అంటే ప్రతిష్ఠించినటువంటి బొమ్మకి ప్రాణప్రతిష్ఠ చేస్తుంది. దివ్య సుందరమైనటువంటి బాలుని వాకిట కాపలా ఉంచి తాను స్థానానికి కూడా వెళ్తుంది. అంతలో అక్కడికి వచ్చినటువంటి శివుడిని ఆ బాలుడు అడ్డుకుంటాడు. శివయ్యనే లోపలికి అనుమతించలేడు. దీంతో ఆగ్రహంగానే అంటే కోపానికి గురైనటువంటి ఆ పరమశివుడు వృద్ధుడుగా మారి ఆ బాలుని శిరస్సును కూడా తన త్రిశూలంతో ఖండిస్తాడు. ఆ దశాబ్దానికి అంటే ఆ శబ్దానికి బయటకు వచ్చినటువంటి పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. దీంతో శివుడు గజాముఖునికి అంటే గజముఖుడిగా శిరస్సును తెప్పించి ఆ బాలును కతికించి ప్రాణం పోసి గజాననుడుగా నామకరణం చేస్తాడు పరమశివుడు. ఇక్కడ మనకు వినాయకుడు అంటే కూడా విఘ్నాలన్నీ రాకుండా ఉండడం కోసమని కూడా చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే విఘ్నాలకు అధిపతిగా కూడా ఉంటాడు కాబట్టి అంటే సర్వ విఘ్నాలను ఒక అధిపతిని నియమించమనేసి కూడా దేవతలు, మునులు, మానవులు అలాగే పరమశివుడు కూడా కోరతాడు. ఆ విషయంలో గణపతి కుమారస్వామి ఎవరిని నియమించాలనేసి కూడా ఆలోచించి ఆ పరశురాముడికి ముల్లోకాలను పవిత్ర నదులన్నిటిలోనూ కూడా స్నానం చేసి ఎవరైతే ముందుగా తమ వద్దకు వస్తారో వారికి ఈ త్రిలోకాధిపత్యం లభిస్తుందనేసి కూడా చెప్తారు. దీంతో కుమారస్వామి తన నెమలి వివాహం పైన కూడా చాలా నెమలి చాలా వేగంగా వెళ్తుంది కదా, అలా రివ్వున ఎగిరిపోతాడు. వినాయకుడికి మాత్రం తన ఎలుక వాహనంతో ముందుకు కదలలేడు. దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రులు చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు.
ఆ మంత్ర ప్రభావంతో కూడా ప్రతి తీర్థంలోనూ కూడా కుమారస్వామి కంటే ముందుగా వినాయకుని కూడా ప్రత్యక్షం అవుతుంటారు. అదేవిధంగా ఇక్కడ మూడు కోట్ల నదుల్లో కూడా వినాయకుడే ముందుగా స్నానం ఆచరించారని కూడా చెప్తూ ఉంటారు పెద్దలు. అంటే కుమారస్వామి కైలాసానికి వెళ్ళి పరమేశ్వరు అంటే మహిమాన్వితుడైనటువంటి అన్నగారితే ఆధిపత్యం ఇవ్వమనేసి కూడా తండ్రిని కోరతాడట. రకరకాల కథలు దీనిలో ఉన్నాయి. ఈ విధంగా వినాయకుడు విజ్ఞానను అధిపతిగా అవుతూ ఉంటాడు. భాద్రపద శుద్ధ చవితి రోజున ఏం జరుగుతుంది అనేది కనుక మనం చూసినట్లయితే వినాయకుడికి శక్తి సామర్థ్యాలు పరిశీలించినటువంటిది భాద్రపద శుద్ధ చవితి నాడు. అంటే గణాధిపత్యం కట్టబెడతారు. ఆ రోజున తమకు భక్తితో సమర్పించినటువంటి ఉండ్రాలు కావచ్చు, కుడుములు కావచ్చు, పిండి వంటలు కావచ్చు, ఆ పండ్లను చాలా పుష్టిగా తిని వినాయకుడు నడవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటే కైలాసం చేరుకుంటాడు. తినేస్తాడు, నడవడానికి ఇబ్బంది అయినా సరే కైలాసానికి చేరుకుంటాడు. అక్కడ శివుని సరస్సు అంటే శివుని శిరస్సుపై ఉన్నటువంటి చంద్రుడు, అలాగే గణనాథుడికి ఈ అవస్థ చూసి కూడా పక్కున నవ్వుతూ ఉంటాడు. రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుజ్జవుతూ ఉంటాయనేసి కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. విఘ్ననాథుని ఉదరం పగిలి అందులో ఉన్నటువంటి కొండరాలు కుడుములు కూడా బయటికి వచ్చేస్తూ ఉంటాయి. అంటే అక్కడ చేతనమైపోయి ఉంటాడు. దీంతో గ్రహించినటువంటి పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడికి అచేతనంగా ఉన్నాడు కాబట్టి నిన్ను చూసిన ఎవరైనా సరే వాళ్ళు పాపాత్ములై నీలాపనిందలు కూడా పొందుతారు అని కూడా చంద్రుడికి కోపం అంటే చంద్రుడికి శాపం విధి విధిస్తుంది అనమాట. ఇక్కడ చంద్రుడికి శాపం ఏంటంటే పార్వతీదేవి చంద్రుడిని శపించిన సమయంలో కూడా సప్త ఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అలాగే అగ్నిదేవుడికి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద కొంత మోహం కలుగుతుంది. కోరిక తీరక శపిస్తారేమో అనే భయంతో అన్నీ ఇక్కడ క్షీణింపసాగుతూ ఉంటాడు. అంటే అగ్ని క్షీణింపసాగుతూ ఉంటాడు. భర్త కోరిక తెలుసుకున్నటువంటి స్వాహాదేవి ఋషుల భార్యల రూపంలో అగ్నిదేవుని ముందు కూర్చ అంటే ముందుకు చేరుతుంది. అగ్నిదేవుడితో కలిసి తమ భార్యలేనని కూడా భ్రాంతి చెందినటువంటి ఋషులు వారిని విడిపిస్తారనమాట. అంటే శాపగ్రస్తులైనటువంటి చంద్రుడిని చూడడం వల్లనే కూడా ఋషులు భార్యలు కూడా నీలాపనిందలకు గురయ్యేవారనేసి కూడా ఆనాడు పెద్దలు గురువులు మన పురాణాలను కూడా చెప్తూ ఉన్నారనమాట. వీరందరూ బ్రహ్మదేవుడితో కలిసి కైలాసానికి వెళ్తారు. మరణించిన విఘ్నేశ్వరుని బ్రహ్మదేవుడు తిరిగి బ్రతికించాడు. తర్వాత మనకు పార్వతీదేవితో, అమ్మ నీవు చంద్రునికి చంద్రునిపై ఇచ్చినటువంటి శాపం వలన ఆపద కలిగింది. కలిగినటువంటి ఆ శాపాన్ని అంటే కావున ఆ శాపాన్ని కూడా ఉపసంహరించుకో అని కూడా కోరుతాడు. అప్పుడు పార్వతీదేవి ఏ రోజునైతే చంద్రుణ్ణి అలాగే వినాయకుడిని చూసి నవ్వాడో ఆ రోజున చంద్రుని చూడకూడదు అని కూడా శాపాన్ని కొంత సవరిస్తాడనమాట. కాబట్టి ఆ రోజు నుండి అందరూ కూడా భాద్రపద శుక్ల చవితి నాడు మనకి ఆ చంద్రుని చూడకుండా జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ సుఖంగా ఉంటారు కూడా చంద్రుని చూడకుండా ఉంటే. కాబట్టి కొంతకాలం గడిచిన తర్వాత ఏమైందంటే ఇక్కడ ద్వాపర యుగం అంటే ద్వాపర యుగంలో నివాసం ఉన్నటువంటి కృష్ణుడు నారదుడు కలిసి కాసేపు మామూలుగా మాట్లాడుకుంటారు. స్వామి ఈరోజు వినాయక చవితి, పార్వతీదేవి కూడా శాపం కనుక చంద్రునిని చూడకూడదు అనేసి కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి నేను వెళ్తాను అని కూడా కృష్ణుడికి చెప్పి నారదుడు వెళ్తాడు. ఆ రోజున రాత్రి మనకి ఎవరు చంద్రుణ్ణి చూడకూడదనే ఒక పట్టుదల అంటే ఒక ప్రకటన కూడా పాటింపు కూడా వేయిస్తాడు. కృష్ణుడికి పాపాలంటే ఇష్టం, అంటే సారీ కృష్ణుడికి పాలంటే ఇష్టం, పాలన్నా వెన్నన్నా చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున కృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలో అంటే పాలలో చవితి చంద్రుడు ప్రతిబింబం చూస్తాడు. దీంతో తమకెలాంటి అపనింద వస్తుందో అని కూడా ఆ కృష్ణ పరమాత్ముడు కూడా అంటే ఆ కృష్ణుడు కూడా చింతిస్తూ అంటే కొంత ఆవేదన చెందుతూ ఉంటాడు. కొన్ని రోజులు గడుస్తాయి. సత్రాజిత్తు సూర్యుని కూడా వరంతో కూడా శమంతక మణిని కూడా సంపాదిస్తాడు. ఆ రోజున అంటే రోజుకు పది బారుల బంగారాన్ని ఇచ్చేటువంటి మణిని తీసుకొని ద్వాపరకు వెళ్తాడు. ఆ కృష్ణుడు సత్రాజిత్తును అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమనేసి కూడా కోరతాడు.
ఇటువంటి సందర్భంలో అందరూ కూడా సత్రాజిత్తు అంటే అందుకు సత్రాజిత్తు కూడా ఒప్పుకోలేదు. తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఇక్కడ మనకు శమంతకమణి మెడలో వేసుకొని అతని వేటకు వెళ్తూ ఉంటాడు. అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం మొక్క అనేసి కూడా తీసుకుని ప్రసన్నుణ్ణి చంపేసి, అలాగే చంపేసినా కానీ మణిని అంటే మణిని మణి చోట ఖర్చుకొని ఖర్చుకొని పోతున్నటువంటి సింహాన్ని జాంబవంతుడు కూడా చంపేస్తాడు. ఇక్కడ చంద్రబింబ దోషం కనుక మనం చూసినట్లయితే శమంతకమణి కొండ గుహలో ఉన్నటువంటి తన కూతురి జాంబవతికి ఆట వస్తువుగా ఇస్తాడు. మరుసటి రోజు సత్రాజిత్తు తమ్ముడు మరణ వార్త వింటాడు. కృష్ణుడు తమ తమ్ముడిని చంపి శమంతకమణిని కూడా అపహరించాడనేసి కూడా ఇక్కడ వివరిస్తాడు. అయితే కృష్ణుడు అది విన్నాడు కాబట్టి భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసినటువంటి ఎవరైతే ఉంటారో చూస్తారో అటువంటి వారు కూడా దోషం వల్ల తమ మీద నింద పడుతుంది అనుకుంటారు. శమంతకమణిని ఎక్కువగా అంటే ఎవరైతే శమంతకమణి ఎత్తుక్కుంటూ అడవికి వెళ్తారు, ఒక చోట ప్రసేనుడు శవం కనిపిస్తుంది. అక్కడి నుంచి కూడా సింహం అడుగులు కనిపిస్తూ ఉంటాయి. అనంతరం ఒక పర్వత గుహలోకి ప్రవేశిస్తారు. అందులో ఉన్నటువంటి ఉయ్యాల కట్టడి అలాగే మణిని చూసి కూడా దానిని తీసుకుని బయటకు రాసాగుతాడు. వెంటనే ఇక్కడ పెద్దగా అంటే ఎడవసాగింది. కూతురు ఏడుపుని విన్నటువంటి జాంబవంతుడు కోపంతో కూడా కృష్ణుడిపై యుద్ధానికి తలపడుతూ ఉంటారు. వారిద్దరి మధ్య ఇరవై ఐదు రోజులు యుద్ధం జరిగిందనేసి కూడా మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. అంటే జాంబవంతుని శక్తి తగ్గిపోయిందని, తనతో యుద్ధం చేస్తున్న వాడు శ్రీరామచంద్రుడు అని కూడా తెలుసుకుంటాడు. త్రేతాయుగం జాంబవంతుడు ప్రియుడు అంటే శ్రీరాముడితో యుద్ధం చేశాడని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మనకి అంటే కృష్ణుడితో యుద్ధం చేయాలని కూడా కోరతాడు. ఆ కోరికని ఇప్పుడు కృష్ణుడి రూపంలో కూడా వచ్చి తీర్చారు అంటే తీర్చాడని కూడా గ్రహించవచ్చు, మనం చెప్పుకోవచ్చు కూడా. అయితే కృష్ణుడు సంస్కారం అంటే ఇక్కడ నమస్కరించి శమంతకమణితో కూడా పాలు తన కుమార్తె జాంబవతికి కూడా ఆయనను కూడా సమర్పించ అంటే సమర్పించాడు. ఇక్కడ కృష్ణుడు శమంతకమణి అని చెప్పి సత్రాజిత్తుకి అంటే చెప్పి అంటే తెచ్చి సత్రాజిత్తుకి ఇస్తాడు. నిజం తెలుసుకున్నటువంటి సత్రాజిత్తు తనను ఇక్కడ క్షమించమనేసి కూడా కృష్ణుని కోరుతూ ఉంటాడు. తమ కుమార్తె సత్యభామను ఇచ్చి వివాహం జరిపిస్తామని, అలాగే ఇక్కడ శమంతకమణిని కూడా కృష్ణుడు కృష్ణుడికి ఇచ్చేస్తారు. ఇలాంటివి కూడా. అయితే మనం ఇక్కడ గణనాథుడికి సాష్టాంగ నమస్కారం కూడా చేయాలి గణపతి ఫెస్టివల్ వచ్చినప్పుడు. ఇటువంటి సమయంలో అంటే గణపతి అంటే గణేష్ ఫెస్టివల్ వచ్చినటువంటి సమయంలో అక్కడ వచ్చినటువంటి మునులు కృష్ణుడితో మీరు ఏ సమర్థనం అంటే కృష్ణుడిని కూడా మీరు ఏం సమర్థులు కూడా అంటే సమర్థిస్తారన్న ఒక విధిగా కూడా అడుగుతారు. కనుక మీ పైన నిందను పోగొట్టుకోవాలని కూడా చెప్తాడు. అలాగే మా అంటూ వారికి ఏమి ఏది గతి అంటే ఏమి కూడా గతి లేదనేసి కూడా భాద్రపద శుక్ల చవితి నాడు యథావిధిగా వినాయకుని పూజించి ఈ శమంతక ఈ శమంతక కోపాఖ్యానాన్ని కూడా విని అక్షంతలు తలపై వేసుకున్న వారందరూ కూడా అనేక చంద్రదర్శనమైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా నేలాప నిందలు కూడా ఉండవని కృష్ణ భగవానుడు కూడా చెప్పినట్టుగా చెప్తుంది. అంటే ఆనాటిని కూడా ప్రతి సంవత్సరం భాద్రపద శుక్ర శుద్ధ చవితి రోజు కూడా దేవాలయాలు కావచ్చు, ముహూర్తాలు ఇలాగా అనేక దీంట్లో కూడా జరుగుతూ ఉంటుంది. మనుషులు అంటే ఈ దేవతలు, మహర్షులు వీళ్ళందరూ కూడా చవితి రోజు కూడా మనుషులు తమ శక్తికి తగ్గట్టుగా గణపతిని పూజించి కోరికలు తీర్చుకోమనేసి కూడా చెప్తూ ఉంటారు. అంటే ఈ కథను చదివినా కానీ విన్నా కానీ తలపైన అక్షింతలు వేసుకున్నా కానీ వినాయక వ్రతాన్ని ముగిస్తారు అందరూ. అలాగే ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వినాయకుడు ఎదుట ఇక్కడ గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారం చేయాలని కూడా అంటే కథ పూర్తయిన తర్వాత కూడా స్నానం, అలాగే మంగళహారతులు, అనంతరం సువాసన మంత్రం ఇవన్నీ కూడా చదువుకోవాలి. ఏది ఏమైనా ఆయన జననం, ఆయన జననంలో రకరకాల ఎపిసోడ్లు అన్నీ కూడా మీరు చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. మరిన్ని వీడియోల కోసం First Guru T V channel subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.